ఈ అఖిల భారత మహాసభలు నిర్వహించడం పదవ సంవత్సరం పది సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మహాసభలు నేడు కరెక్ట్ కరెక్ట్గా పది సంవత్సరాలు అవుతుంది అరుణాచల్ ప్రదేశ్లో చేసుకున్నాం ఢిల్లీలో చేసుకున్నాం ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నాం పోయిన సంవత్సరం తెలంగాణలో కూడా చేసుకొని ఈ సంవత్సరము ఆగస్టు ఏడవ తారీఖు నాడు గోవాలోని బీచ్లో మన జాతీయ సంఘం ఆధ్వర్యంలో క్రూజ్ గ్రో గోవాలో చేసుకుంటున్నాం కాబట్టి తెలంగాణ నుండి కాకుండా అఖిల భారత దేశమంతా కూడా ఓబీసీ మహానాయకులు ముఖ్య నాయకులు హాజరవుతున్నారు కాబట్టి తెలంగాణ నుంచి కూడా మనం ముఖ్యంగా మన మెదక్ జిల్లా ముఖ్య నాయకులు బీసీ నాయకులు మరియు పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా హాజరవుతున్న ఈ మహాసభకు అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము అదే రకంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలకు ఈ స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఏ విధంగా అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమై ఒత్తిడి చేస్తుందో ఆ ఒత్తిడికి హండ్రెడ్ పర్సెంట్గా మా బీసీలందరం కూడా గవర్నమెంట్ ఏమంటే ఉండి ఈ నలభై రెండు శాతం సాధించుకోవడమే కాకుండా దేశంలో చట్టసభలు కూడా రిజర్వేషన్ సాధించే వరకు కూడా నిద్రపోకుండా పోరాటం చేస్తామని మరీ ఎక్కువ చెప్పకుండా ఖచ్చితంగా ఈ బీసీల కోసం బీ అతి త్వరలోనే ఎంతో దూరంలో లేదుగా బీసీ రాజ్యం రావడానికి కనుసూపు కనుసూపు మరల్లో కనబడుతున్న బీసీ రాజ్యాన్ని మేము స్థాపించినాకనే అసలు అసలైన న్యాయం అని చెప్పేసి గుర్తి చెతూ సెలవు తీసుకుంటున్నాం జై జై జైసీ అఖిల భారతీయ బీసీ మహాసభకు తరలి రావాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది చలో గోవా హలో బీసీ చలో గోవా అనే నినాదంతో బీసీలందరూ ఏకతాటిపై బీసీ రాజ్యాధికారం కోసము అందరూ కృషి చేస్తూ అందరూ ఉత్సాహవంతులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి బీసీ మండల్ డే అదేవిధంగా పదవ మహాసభకు అందరూ అధిక మొత్తంలో అత్యధిక జనాభాతో తల్లి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము నలభై రెండు శాతము ఎలాగైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ వాళ్ళు ప్రపోజల్స్ ఎలా చేశారో అలాగే ప్రతి రాష్ట్రంలో దేశం మొత్తంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషను సాధించే వరకు ప్రతి ఒక్క బీసీ సోదరులు నిద్రపోరు అని చెప్పి తెలియజేయడము అదేవిధంగా ఈ ముఖ్య సభ ముఖ్య ఉద్దేశము బీసీల రాజ్యాధికారం రావాలని బీసీలు అందరూ రాజకీయంగా ఆర్థికంగా వ్యాపారపరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి ఒకటే ధ్యేయంతో నడుస్తున్నాము బీసీలందరి ఐక్యత వదిలాలి అందరికీ నమస్కారం అఖిల భారత ఓబీసీ పదవ జాతీయ మహాసభలు ఈ సంవత్సరం మనం గోవా రాష్ట్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది అది ఎక్కడంటే షామ్ముఖాజ్ ఇండోర్ స్టేడియం గోవాలో నిర్వహించుకోవడం జరుగుతుంది కావున బీసీ సోదరులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా తరఫున కోరడం జరుగుతుంది జైబీసీ